Madhu TV కి స్వాగతం.
hero rajtarun ప్రేమ పేరుతో తనను మోసం చేశాడంటూ లావణ్య అనే మహిళ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. 2012 నుంచి తమ ఇద్దరి మధ్య అనుబంధం ఉందని, 2014 మే 11 నుంచి ఒకే ఇంట్లో ఉంటూ సహజీవనం చేస్తున్నామని ఆమె పేర్కొంది. 11 ఏళ్లుగా అదే ఇంట్లో ఉంటున్నామని, ఇద్దరం శారీరకంగా మానసికంగా దగ్గరై ఆనందంగా ఉండేవారమని వివరించింది. అయితే రాజ్ తరుణ్ ఈ మధ్య హీరోయిన్ మాల్వీ మల్హోత్రాతో కలిసి తిరుగుతున్నాడని నాకు తెలిసింది. తిరగబడరా సామి సినిమా షూటింగ్ నుంచి వారిద్దరి మధ్య ఎఫైర్ మొదలైంది. రాజ్ తరుణ్ ఆమెను కలిసేందుకు తరచుగా ముంబై వెళ్లేవాడు. ఆమె హైదరాబాద్కు వస్తుండేది. వారిద్దరూ ఇక్కడ ఒక డైరెక్టర్ ఇంట్లో కలిసేవారు. ఈ విషయం నాకు తెలిసి నిలదీసినప్పటి నుంచి అంతా మారిపోయింది. రాజ్ నన్ను తిట్టడం మొదలుపెట్టాడు. ఆమె కూడా నన్ను టార్గెట్ చేసింది. రాజ్ను వదిలేయాలంటూ మాల్వీ కుటుంబ సభ్యులంతా నన్ను బెదిరించారు. ఇదంతా 2023 అక్టోబర్లో జరిగింది. ఇదంతా జరుగుతుండగానే నాకు సంబంధం లేని ఒక కేసులో నన్ను ఇరికించారు. ఆ కేసులో 43 రోజులు జైల్లో ఉన్నా. బయటకు వచ్చేసరికి అంతా మారిపోయింది. రాజ్ మేమున్న ఇంటిని వదిలేసి వెళ్ళిపోయాడు. మేమిద్దరం త్వరలో పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. కానీ ఇంతలోనే ఇలా జరిగింది అని ఆమె తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇదిలా ఉండగా లావణ్య రాజ్ తరుణ్ కేసులో ట్విస్ట్ నెలకొంది. rj shekar bashaపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు shaik basha నుంచి ప్రాణహాని ఉందని ఆరోపించింది. shaik basha తనపై దాడి చేశాడని, తీవ్రంగా గాయపరిచాడని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది లావణ్య. ఓ ఇంటర్వ్యూలో కూడా తనను దుర్భాషలాడిన shaik bashaపై చర్యలు తీసుకోవాలన్నారు. రాజ్ తరుణ్ తనపై చాలా మందిని ప్రయోగిస్తున్నారంటూ ఆరోపించింది లావణ్య.